వృశ్చిక రాశి వారి ఇంటిని నాశనం చెయ్యడానికి 25 ఏళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. ఒక స్నేహితుడు, ఇద్దరు బంధువులు. వెంటనే వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. ఏ పని చేసినా కూడా ఎంతో చక్కగా ఆలోచించి వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. అలానే నిర్ణయాల విషయంలో కూడా ఈ రాశి వారికి స్థిరత్వం అనేది కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ఇతరుల మాటలకు అంత త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. అలానే ప్రతి విషయంలోనే కూడా మంచి జరిగినా చెడు జరిగినా తానే బాధ్యత తీసుకుంటారు. కానీ ఏదైనా పొరపాటు జరిగితే ఇతరుల మీద భారం మోపేయడం కానీ లేదా వారి మీద నిందలు వేసే మనస్తత్వం అయితే రాశి వారిలో ఉండదు. అలానే వృశ్చిక రాశి వారిలో కలుపుగోలు తత్వం కూడా అధికంగానే ఉంటుంది. ఎవరినైనా ఇష్టపడినట్లయితే వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ వీరిలో పగ తీర్చుకునే తత్వం అంతకన్నా అధికంగా ఉంటుంది. ఈ రాశి యొక్క చిహ్నం తేలు కింద మనం చెప్పుకుంటాం. అయితే తమను ఎవరైనా నమ్మించి ద్రోహం చేసినా లేకపోతే తమకిచ్చిన మాట తప్పినా అస్సలు అవతల వ్యక్తులను అయితే వదిలిపెట్టరు. ఖచ్చితంగా పగ తీర్చుకునే వరకు కూడా ఈ రాశివారు నిద్రపోరని చెప్పుకోవచ్చు. అటువంటి మనస్తత్వం అయితే ఉంటుంది. డబ్బు విషయంలో ఖర్చు ఎంతైతే చేస్తారో దానికి తగ్గట్టుగానే జాగ్రత్త కూడా ఉంటుంది. అయితే మీ జీవితంలో ఒక స్నేహితుడు అలానే ఇద్దరు బంధువుల వల్ల అయితే మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వీరు మీపై శత్రుత్వాన్ని పెంచుకొని మీ ఇంటిని నాశనం చేయడానికి 1, 2 కాదండి, దాదాపు 25 ఏళ్లుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. వీరి విషయంలో కనుక మీరు జాగ్రత్త పడలేనట్లయితే వృశ్చిక రాశి వారు బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాశివారు ఎంతో జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ఈ రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార విషయాలు మాత్రం స్నేహితులతో చర్చించకండి. కొంతమంది మీరు ఎంతగానో నమ్మేటువంటి స్నేహితులతో గబుక్కున ఏదైనా కష్టం వచ్చినా లేకపోతే సుఖం వచ్చినా వారితో మీరు పంచుకుంటూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ యొక్క లొసుగులు తెలుసుకుని ఎక్కడ మిమ్మల్ని దెబ్బ కొట్టాలి, ఎప్పుడు వారికి మీరు దొరుకుతారని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారు అయితే వ్యాపార వ్యవహారాల విషయంలో స్నేహితులను అయితే అస్సలు తలదూర్చకండి. అలానే మరొక ముఖ్యమైన విషయం, ఎప్పుడు కూడా మీ వ్యాపారాలు ఎవ్వరు ముఖ్యంగా అంటే పార్ట్నర్షిప్ ఎవరైతే చేస్తూ ఉంటారో ఖచ్చితంగా బంధువులతో అయితే చేయకండి. బంధువులతో వ్యాపారాలు మొదలుపెట్టినట్లయితే ఆర్థిక పరంగా నష్టపోవడం కానీ లేదా బంధుత్వం కోల్పోయే అవకాశాలు 100కి 90% అయితే కనిపిస్తున్నాయి. మీరు ఎంతో నమ్మినా కూడా అవతలి వారు మీ యొక్క ఏదైతే మంచితనం ఉందో లేకపోతే మీ యొక్క సమయం కుదరకపోవడం వల్ల వారికి బాధ్యతను అప్పగిస్తే ఆ సమయాన్ని, ఆ యొక్క బాధ్యతని వారు అదునుగా తీసుకుని తప్పుడు లెక్కలు చూపించడం కానీ వ్యాపార పరంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో కుటుంబంలో కొంతమంది సభ్యులు వెనక్కి లాగడానికి కానీ లేకపోతే తల్లిదండ్రులకు మీ విద్యాభ్యాసాల గురించి వెళ్లకుండా చెప్పే ప్రయత్నాలు అయితే ఉంటాయి. కానీ మీరు భయపడకుండా ప్రయత్నాలు చేసుకోండి. చివరి క్షణంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు ఒప్పుకోవడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా తోబుట్టు నుండి మాత్రం సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో అయితే వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా అనుకోని వ్యాధులు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. మొదట చిన్న చిన్న వ్యాధులుగా మొదలైనప్పటికీ కూడా వాటి తీవ్రత అనేది పెరిగే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మాత్రం ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా అయితే ఉండండి. ఉద్యోగ పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగ రీత్యా ఎవరైతే దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారో అవి కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. డబల్ ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా అధిక శాతమే కనిపిస్తుందని చెప్పవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన నిరుద్యోగస్తులకి ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా ఉద్యోగ అవకాశాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశి వారి జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. కొంతమంది వ్యక్తులు మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి మిమ్మల్ని కాపాడతారని చెప్పుకోవచ్చు. అంటే వీరెప్పుడు కూడా మీ చుట్టూ ఉంటూ మీరు ఏదైనా తప్పుడు మార్గాల్లోకి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు సలహాలు అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారి కుటుంబ జీవితంలో చూసుకున్నట్లయితే కొంతమంది బంధువులు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఈ బంధువుల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా వీరి వల్ల కుటుంబం విడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వీరు డబ్బు విషయంలో కానీ లేకపోతే కొన్ని విషయాల్లో వారి అవసరాలకు మాత్రమే మీతో బంధుత్వాన్ని, స్నేహాన్ని కొనసాగిస్తారు. వారి యొక్క అవసరాలు తీరిపోయిన వెంటనే మీ గురించి చెడుగా ప్రచారం చేయడం కానీ లేదా ఏదైనా మనస్పర్ధ ఏర్పడినట్లయితే మీరు చేసినటువంటి మొత్తం సహాయం అంతా కూడా మర్చిపోయి మీ గురించి చెడుగా మాట్లాడే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మాత్రం మీరైతే అస్సలు నమ్మవద్దు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా కోరుకున్న విధంగా అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులు ఈ సమయంలో కొన్ని ఉన్నతమైన పదవులు, స్థానాలు అయితే అధిరోహిస్తారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళాకారులకి దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది.
అలానే ఇటువంటి శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోవడానికి ఒక పరిహారాన్ని అయితే మీరు పాటించవలసి ఉంటుంది. ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే ఎలాంటి శత్రుబాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవని చెప్పుకోవచ్చు. దీని కొరకు ఒక 9 నల్ల మిరియాలు తీసుకొని ఇంటి నుండి బయటకు వచ్చి ఇంటి నలుమూలల అలానే నలుదిక్కుల ఈ 9 మిరియాలు వేసిన తర్వాత ఒకటైతే మిగులుతుంది. ఆ ఒక మిరియం పైకి విసిరేసి మీకు ఇష్టదైవాన్ని అలానే శని దేవుణ్ణి కనుక తలుచుకుని మీ యొక్క శత్రువుల పేర్లు చెప్పుకొని నాకున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రువులు అందరూ తొలగిపోవాలని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే శత్రువుల విషయంలో మీరు శుభవార్తలు అంటే శత్రువులు సైతం మిత్రులుగా మారటం కానీ లేదా మీ శత్రువులు మీ గురించి పట్టించుకోకుండా ఉండడం జరుగుతుంది. అయితే స్థిరాస్తుల వృద్ధి విషయంలో మాత్రం మీరు శ్రద్ధ తీసుకోండి. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు కానీ అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి రాబోతున్నాయి. అలానే ఎంతో కాలంగా ఈ రాశివారు నూతన గృహాలు నిర్మించుకోవడానికి కానీ కొనుగోలు చేయడానికి కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ నిరంతర ప్రయత్నాలు అనేవి వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా అలాంటి ప్రయత్నాలన్నీ బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి మంగళవారం, బుధవారం అలానే సోమవారం రోజులు శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనుల మీద మీరు బయటకు వెళ్ళినట్లయితే ఆ పనులు ఖచ్చితంగా కలిసి వస్తాయి. మాస చివరిలో దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వివాహ విషయాల్లో కూడా మీకు అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.